జనసేన పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా స్థానిక మావుళ్ళమ్మ గుడి చైర్మన్ మరి నాగన్న బాబు గారు, అలాగే జయరాము, అలాగే వెంకటేశ్వరరావు, మళ్ళీ రాంబాబు, వీళ్ళందరూ కూడా ఫ్రెండ్సే. అయినప్పటికీ కూడా గతంలో నుంచి జనసేనలోనూ తెలుగుదేశం పార్టీలోనూ పనిచేయడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పేదరికం పోవాలి, ప్రతి ఒక్కరు కూడా మరి ఆర్థికంగా పైకి రావాలనే ఆలోచనతోటి పరిపాలనా వికేంద్రీకరణలో భాగంగా సచివాలయ వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా చేస్తున్నారు. అలాగే వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఏదైనా పని కావాలంటే ఇంటి గుమ్మం దగ్గరికే ఏదైతే పరిపాలన తీసుకొచ్చారో, పరిపాలన వికేంద్రీకరణ తీసుకొచ్చారో, అలాగే మన భీమవరానికి జిల్లా కేంద్రం ఇచ్చారో, ఇటువంటివన్నీ చూసిన తర్వాత మనం చేస్తున్న, అలాగే స్థానికంగా నేను చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ అవన్నీ చూసిన తర్వాత మనం శ్రీను గారు వెంట నడవాలి, అలాగే వైఎస్ఆర్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలని చెప్పి ఇవాళ తెలుగుదేశం నుంచి జనసేన నుంచి మరి ఈ పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే నిత్యం కూడా చాలామంది ఒక వాలంటీర్గా పనిచేసాం, మనం ఒక శ్రామికుడిలాగా నియోజకవర్గం కోసం పనిచేసాం. ఏదో ఒక పదవి అంటే అలంకారం కాకుండా బాధ్యతగా మనం పనిచేయడం జరిగింది. నియోజకవర్గం అభివృద్ధితో పాటు నియోజకవర్గానికి జిల్లా కేంద్రం తీసుకురావడంతో పాటు అలాగే అందరికీ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే ఫోన్ చేసి వాళ్ళకి సంబంధించిన సమస్యలు పరిష్కరించే దిశగా మనం పనిచేయడం అనేది ఒకళ్ళ నుంచి ఒకరికి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి, ఒకళ్ళకి నుంచి ఒకరికి తెలుసుకుని మనకి ఏదన్నా వస్తే కనుక మన గ్రంథి శ్రీనివాస్ ఉన్నాడు ఎమ్మెల్యేగా, ఆయన దగ్గరికి వెళ్ళొచ్చనే ఒక ధైర్యం అనేది మనకు ఉంటుంది. మన మనిషి, మన తోటి మనిషి, మనతో పాటు సమానంగా వ్యవహరించే మనిషి అని చెప్పి మనలో ఒకడని చెప్పుకుని వాళ్ళందరూ కూడా ఇవాళ పార్టీలో జాయిన్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ కూడా నేను ఒకటే హామీ ఇస్తున్నాను, ఇక్కడ పేద ధనిక అనే తారతమ్యం కానీ, లేదా కష్టపడే శ్రామికుడని కానీ, లేదా ఒక ఎగ్జిక్యూటివ్ అని కానీ ఇటువంటిది ఏమి వద్దు, అందరం కూడా సమానమే. మీరు ఎలాగో నేను మీలో ఒకడినే. నేను మీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఏది వచ్చినా కూడా నా దగ్గరికి వచ్చి ధైర్యంగా వచ్చి మీ సమస్యని చెప్పినప్పుడు దాని పరిష్కారానికి మీకు అండగా ఎప్పుడు కూడా నిలబడతానని చెప్పి వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అలాగే నేను కూడా మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటాం. నిజంగా సమస్యలు వస్తాయని కాదు, రాకపోయినా కూడా గ్రంథి సీనన్న ఉన్నాడు అని చెప్పేసి ఒక ధైర్యంగా మీరందరూ కూడా మనోధైర్యంతో మనం ఉండొచ్చు అని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇవాళ పార్టీలోకి జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.